కర్నూలు నగరంలో ఎస్టీబీసీ మైదానంలో Kaladarshan Arts and Crafts Expo exhibition cum sale ఏర్పాటు చేశారు. ప్రదర్శనలో భాగంగా ఏర్పాటు చేసిన వస్త్రాలను, పలు రకాల వస్తువులను చూసేందుకు వందలాదిగా తరలివస్తున్నారు. ఈ ఎగ్జిబిషన్ మేనేజర్ మహమ్మద్ ముజీబ్ అన్సారీ మీడియాతో మాట్లాడుతూ, భారతదేశం భిన్న మతాలు, విభిన్న సాంప్రదాయాలతో భిన్నత్వంలో ఏకత్వమై హస్తకళలకు పుట్టినిల్లుగా విరాజిల్లుతోందని అన్నారు. మా కళాదర్శన్ ప్రదర్శనలో గుజరాతీ, పంజాబీ, కాశ్మీరీ తదితర రాష్ట్రాలకు చెందిన వస్త్రాల ప్రదర్శన మా ప్రత్యేకత అన్నారు. చిన్నపిల్లల ఆటల వస్తువులు, సోఫా సెట్లు, బెడ్షీట్స్, కుర్తా, పైజామా, సఫారీ సూట్స్, వంట సామాగ్రి, వివిధ రాష్ట్రాలకు చెందిన పట్టు వస్త్రాలు, చీరలు, ఖాదీ వస్త్రాలు, ఇవే కాక చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు సూర్యోదయం మొదలు సూర్యాస్తమయం వరకు కావలసిన రకాల వస్తువులు మా దగ్గర అతి తక్కువ ధరకే లభిస్తాయని వారు తెలిపారు. చిన్నపిల్లలకు బోటింగ్ వంటి వినోద కార్యక్రమాలు కూడా ఉన్నాయని అన్నారు. కళా ప్రదర్శనకు విచ్చేసే వారికి ఎంట్రీ, పార్కింగ్ సౌకర్యం కూడా ఉచితంగా అందించడం మా ప్రత్యేకత అని ఆయన తెలిపారు. కర్నూలు నగరంలో కొద్ది రోజులు మాత్రమే ఉండే ఈ కళా ప్రదర్శన నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
साथ पूरा ऑल बॉडी आता है। सेल नहीं है, चार्जिंग नहीं है, नेचुरल आइटम है। ऑल बॉडी आएगा, पूरा फुल बॉडी के लिए।
हार गए तेरे।
टिश्यू पेपर, नाइफ वगैरह देखने के लिए, छोटे चम्मच वगैरह।
నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా సూచనలతో శక్తి కార్యక్రమంలో భాగంగా ఆళ్లగడ్డ డీఎస్పీ కె ప్రమోద్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల స్కూల్లో 15 రోజుల పాటు మహిళా విద్యార్థినులకు సెల్ఫ్ డిఫెన్స్ ట్రైనింగ్ నిర్వహించారు. ఈ శిక్షణలో సుమారు 80 మంది విద్యార్థినులు పాల్గొని టైక్వాండో ప్రాథమిక పద్ధతులు నేర్చుకున్నారు. శిక్షణ పూర్తి చేసిన వారికి సర్టిఫికెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆళ్లగడ్డ డీఎస్పీ కె ప్రమోద్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆళ్లగడ్డ టౌన్ సిఐ యుగంధర్, ఎస్ఐ నగీనా, గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ ఫిర్దోస్ పాల్గొని విద్యార్థులను ఉత్సాహపరిచారు.
Set. Tumbi, left leg forward. Number 1, start. 2, 3, 4, 5, 6, 7, 8. Good. Tumbi. Good.
వేదిక అలంకరించిన అంబేద్కర్ స్కూల్ ప్రిన్సిపల్ గారికి and your staff as well as students, మా పోలీస్ సిబ్బందికి అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ పోలీస్ క్రైమ్స్ అగేన్స్ట్ ఉమెన్ని బాగా ప్రాధాన్యత ఇచ్చి శక్తి అనే ఒక ప్రోగ్రామ్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ శక్తి అనే ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదన్నా క్రైమ్స్ అగేన్స్ట్ ఉమెన్ జరిగినప్పుడు యాక్సెసిబిలిటీ ఆఫ్ సర్వీసెస్ ఎలా ఇంక్రీజ్ చేయాలి అని ఆలోచించి ఈ శక్తి అనే ప్రోగ్రాం ద్వారా పోలీస్ సర్వీసెస్కి యాక్సెసిబిలిటీ పెంచడం జరిగింది. ఎలా? ఫర్ ఎగ్జాంపుల్, ఏదన్నా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు ఈవ్ టీజింగ్ అయి ఉండొచ్చు, సెక్షువల్ హెరాస్మెంట్ అయి ఉండొచ్చు, anything whatever crimes related to women, ఇలాంటివి జరిగినప్పుడు పోలీస్ స్టేషన్ దాకా రావాలి అంటే ఎంతో టైం పడుతుంది. ఈ మధ్యలో చాలా డ్యామేజ్ అనేది జరుగుతుంది, అవునా కాదా? ఇలాంటి టైంలో పోలీస్కి ఈజీ రిపోర్టింగ్ ఎలా చేయాలి అని ఆలోచించి ఒక టోల్ ఫ్రీ నెంబర్ 112, 112 అనే ఒక toll free number Shakti app introduce చేయడం జరిగింది. దీనివల్ల ఈజీ రిపోర్టింగ్ అనేది ఎలా పెంచాము అంటే, ఇన్ కేస్ వివిధ సందర్భాల్లో ఆడవాళ్ళు ఏదన్నా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు ఏదన్నా జరిగితే ఒక్కసారి గనక 112 నెంబర్కి కాల్ చేసినా, లేదా శక్తి యాప్లో సాస్ ఎమర్జెన్సీ బటన్ అనేది ఉంటుంది రెడ్గా, దాన్ని ప్రెస్ చేసినా ఒక 10 టు 15 మినిట్స్ లోపే పోలీస్ వాళ్ళు ఆ కన్సర్న్ లొకేషన్కి వచ్చి ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళని పట్టుకుని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇచ్చడం జరుగుతుంది. అదే కాకుండా ఇన్ కేస్ ప్రాబ్లం అనేది పెద్దదైతే వాళ్ళపైన కేసు కూడా రిజిస్టర్ చేసి యాక్షన్ తీసుకుంటాం. This is about 112. ఇందాక శక్తి యాప్ గురించి చెప్పాం. శక్తి యాప్ విన్నారా ఈ పేరు? మా శక్తి టీమ్స్ వస్తున్నారా మీ దగ్గరికి? Okay, very good. So ఈ శక్తి యాప్ ద్వారా చాలా సర్వీసెస్ అనేవి పోలీస్ సర్వీసెస్ ఉమెన్కి ఇవ్వడం జరిగింది. ఎలాగా? ఇన్ కేస్ ఒంటరిగా మీరు ఎటైనా ట్రావెల్ చేస్తున్నారు, శక్తి యాప్ లో ట్రాక్ your travel option అనేది ఉంటుంది. అంటే మీరు ఎక్కడున్నారు అనేది వెంటనే పోలీస్ కంట్రోల్ రూమ్ కి మెసేజ్ వెళ్ళి మీరు డేంజర్ లో ఉన్నారు అనే మెసేజ్ పోలీస్ కంట్రోల్ రూమ్ కి వెళ్తుంది. మీ లొకేషన్కి వచ్చి ఆ ప్రాబ్లం అనేది అడ్రస్ చేయడం జరుగుతుంది. యాక్సెసిబిలిటీ టు పోలీస్ సర్వీసెస్ అనేది ఇంక్రీజ్ చేయడం జరిగింది. Really good. ఆ టీచర్ తో మీరు కూడా కొలాబరేట్ అయ్యి చిల్డ్రన్ కి ఖచ్చితంగా ఈ సెల్ఫ్ డిఫెన్స్ అనేది నేర్పించాలి. మనం ఏదో నార్మల్ కోర్స్ గా కాకుండా మీ ఇద్దరు స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని డెడికేటెడ్ గా డైలీ నేర్పించారు కాబట్టే ఈ రోజు ఇలాంటి అవుట్పుట్ అనేది మనం చూడగలిగాము. Once again.